అందరికీ నమస్తే అండి. peddireddyramachandrareddy గారు ఈ రాష్ట్రంలో రాజకీయ కుటుంబాల్లో one of the biggest family. Peddireddy Ramachandrareddy గారు ఎమ్మెల్యే ప్లస్ మాజీ మంత్రి, రాష్ట్ర వ్యాప్తంగా చక్రం తిప్పారు. నెంబర్ 2 నేత, వైసీపీలో నెంబర్ 2 నేత, వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో కూడా ఆయన నెంబర్ 2 మంత్రి. అలాగే peddireddymithunreddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్, వరుసగా 3 సార్లు గెలిచిన ఎంపీ. అలాగే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారి తమ్ముడు, ఆయన కూడా ఒక ఎమ్మెల్యే, వరుసగా గెలుస్తూ వస్తున్నారు. సో రాయలసీమ ప్రాంతంలో అలాగే పార్టీలో కూడా పెద్దిరెడ్డి గారి ప్రభావం, పట్టు ఏమాత్రం పోలేదు. 2019లో ఎలాగైతే గెలిచారో పార్టీ గాలిలో, పార్టీకి ఎదురు గాలి ఉన్నప్పుడు కూడా, పార్టీకి వ్యతిరేక గాలి ఉన్నప్పుడు కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి పోటీ చేసిన అందరూ గెలిచారు. అంటే ఎంత పట్టుందో చూసుకోండి వాళ్ళకి. వాళ్ళకు పట్టుందా లేదంటే ఆయన ప్రతిపక్షాలు ఏమైనా బలహీనులా అనేది తర్వాత మాట్లాడదాం. కానీ గెలిచారు. అయితే వాళ్ళు పార్టీలో ఉంటారా ఉండరా? peddireddyramachandrareddy గారు, మిథున్ రెడ్డి గారు, ద్వారకానాథ్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు అసలు వైసీపీలో ఉంటారా ఉండరా? వీళ్ళు కనుక వైసీపీలోంచి వెళ్ళిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోద్ది. మరి ఆ అవకాశాలు కనిపించట్ల, ఉండే అవకాశాలు అయితే కనిపించట్ల. ఎందుకంటే వీళ్ళు గతంలో వీళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని చాలా ప్రాజెక్టులు చేశారు, చాలా వ్యవహారాలు నడిపించారు. విద్యుత్ ప్రాజెక్టులు అయితేనేమి, సివిల్ కాంట్రాక్టులు అయితేనేమి చాలా వర్కులు చేశారన్నమాట. అందులో చాలా ఆరోపణలు ఉన్నాయి. దాదాపుగా అంటే కొన్ని వేల కోట్లే అవసరం లేని ప్రాజెక్టు, అనుమతి లేని ప్రాజెక్టుకి రైతుల నుంచి భూ సమీకరణ చేసి, భూసేకరణ చేసి రైతులకు డబ్బులు ఇవ్వకుండా ప్రాజెక్టు కట్టి కట్టకుండానే కట్టినట్టు బిల్లులు తీసుకున్నారు. దానికి ఎన్జిటి అనుమతులు లేవు, రైతులు భూసేకరణ చేయడానికి అనుమతులు లేవు, కానీ బలవంతంగా సేకరించారు. ఇక్కడ రైతులకు డబ్బులు ఇవ్వలేదు, అక్కడ ప్రాజెక్టుకు అనుమతులు లేవు. అలా అడ్డగోలుగా వ్యవహరించారనమాట పుంగనూరు నియోజకవర్గంతో సహా ఆ జిల్లా మొత్తం మీద. ఎర్రచందనంలో కానీ, విద్యుత్ కాంట్రాక్టుల్లో కానీ, అలాగే తన సొంత నియోజకవర్గంలో కొన్ని వ్యవహారాల్లో కానీ, అంతెందుకు పాల డైరీకి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పాల డైరీకి ఒక రేటు ఇస్తే వీళ్ళు మాత్రం రైతులకు ఒక 10 రూపాయలు తగ్గించేస్తారు. ఎవరైనా అడిగితే దారుణంగా ప్రవర్తించేవాళ్ళు. ఇలా అనేక ఆరోపణలు ఉన్నాయి. అక్రమ సంపాదన బోల్డంత పోగేసుకున్నారు. మరి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండాలి అంటే కష్టమే. ఎప్పుడు ఏ కేసు నమోదవుద్దో తెలియదు, ఎప్పుడు ఎవరొచ్చి అరెస్ట్ చేస్తారో తెలియదు, ఎప్పుడు ఈడీ కానీ సిబిఐ కానీ ఎనీ టైం రంగంలోకి దిగి ఆస్తులను అటాచ్ చేసే అవకాశం లేకపోలేదు, విచారణ పూర్తి చేసే అవకాశం లేకపోలేదు. సో అందుకే ఒక రకమైన అభద్రత, భయం ఉంది పెద్దిరెడ్డి గారిలో. ఒక రకమైన అభద్రత, భయం ఉంటాయి. ఇప్పుడు అక్రమంగా సంపాదించిన వాళ్ళకి ఆ భయం ఉంటుంది కదా, ఎప్పుడు ఎవరొచ్చి మీద పడతారో అని.
సో ఇప్పుడు ఆ భయం ఉంది కాబట్టే దాని నుంచి బయటపడాలి అంటే అర్జెంటుగా బీజేపీలోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు ఎందుకు ఇమీడియట్గా బీజేపీకి వెళ్ళిపోయారు? వాళ్ళ కంపెనీల మీద, వాళ్ళ సంపాదన మీద ఎక్కడ ఈడీ వాళ్ళు, IT వాళ్ళు రైడ్ చేస్తారో వాళ్ళేమో ఆధారాలు చూపించలేరు, మళ్ళీ అనవసరంగా కేసుల్లో ఇరుక్కుంటాం, లాక్కోలేక పీక్కోలేక సావాలి, టీడీపీ ఏమో మళ్ళీ లేస్తుందో లేదో కూడా తెలియదు, బీజేపీతో కయ్యం పెట్టుకున్నారు, సో అందుకే ఇక్కడ ఉండలేము, మన సంపాదన మనం కాపాడుకోవాలంటే పార్టీ మారడమే సమంజసమని వెళ్ళిపోయారు. సో ఇప్పుడు అంతకంటే ఎక్కువ అక్రమాలు, వాళ్ళకంటే ఎక్కువ పాపాలు చేసిన పెద్దిరెడ్డి గారి మీద ఆరోపణలు ఎక్కువ ఉన్నాయి. మరి వీళ్ళు ఊరుకోరు కదా, అందుకే మిథున్ రెడ్డి గారిని బీజేపీలోకి పంపించాలి అనేది వీళ్ళ family action plan. Mithun Reddy గారిని బీజేపీలోకి పంపిస్తే బీజేపీలోకి వెళ్ళిన తర్వాత ఎలాగైనా అందరూ మంచోళ్ళు అయిపోతారు. ఈ రాష్ట్రంలో బీజేపీలో ఉంటే వాళ్ళ మీద IT raids జరగవు, ఈడీ రైడ్స్ జరగవు, సిబిఐ కేసులు ఉండవు, విచారణ ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళు మంచోళ్ళు అయిపోతారు, నీతిమంతులు అయిపోతారు. ఈ దేశంలో అదొక ప్రత్యేకత గత 10 ఏళ్ళుగా. సో బీజేపీలోకి రాని వాళ్ళు, బీజేపీలో లేని వాళ్ళు మాత్రమే, వాళ్ళ మీద మాత్రమే ఈ వ్యవస్థలన్నీ పనిచేస్తాయి. సో అందుకే ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి ఫ్యామిలీ సేఫ్గా ఉండాలి అంటే ఎటువంటి విచారణలు, ఎటువంటి నోటీసులు, ఈ వ్యవహారాలు ఏమీ జరగకుండా ఉండాలి అంటే ఆయన బీజేపీలోకి వెళ్ళిపోవాలి. అందుకు మిథున్ రెడ్డి గారు బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారంట, ఢిల్లీలో సీరియస్గా లాబింగ్ చేస్తున్నారంట. ఇది బీజేపీ నేత జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఈరోజు చెప్తున్నారు ఈ విషయాన్ని. ఢిల్లీ స్థాయిలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు లాబింగ్ చేస్తున్నారు బీజేపీలో చేరడానికి, కానీ బీజేపీ పెద్దలకు ఇష్టం లేదు వీళ్ళని బీజేపీలోకి తీసుకోవడం. ఆంధ్రప్రదేశ్ బీజేపీ వాళ్ళు మేమందరం కూడా చెప్పాము వాళ్ళు వద్దు అని. అలాగే మా బీజేపీ పార్టీ పెద్దలకు కూడా వీళ్ళని పార్టీలోకి తీసుకోవడం ఇష్టం లేదు, కానీ వీళ్ళు ఏదో ఇంటర్నల్గా వీళ్ళ మార్గాల ద్వారా వీళ్ళు ప్రయత్నాలు అయితే వీళ్ళు చేస్తున్నారు అని ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు. అయితే నిజంగా వీళ్ళు బీజేపీలోకి వెళ్తారా వెళ్ళరా? వెళ్ళే అవకాశాలు దాదాపుగా లేవు, రానిచ్చే అవకాశాలు దాదాపుగా లేవు. ఎందుకంటే బీజేపీ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇక్కడ వాళ్ళ భాగస్వామ్య పక్షాలైన చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలకు విలువనివ్వాలి. వీళ్ళ అభిప్రాయాలు తీసుకొని వీళ్ళ అభిప్రాయం మేరకే పార్టీలో ఎవరినైనా చేర్చుకోవాలి, ఎందుకంటే భాగస్వామ్య పక్షాలు కాబట్టి. లేదు మీరు ఓన్లీ ప్రభుత్వం వరకే భాగస్వామ్య పక్షాలు, పార్టీ విషయంలో మా నిర్ణయం మాదే, మేము ఇండిపెండెంట్గా మా నిర్ణయం మేము తీసుకుంటాము అంటే అది ఎనీ టైం ఎదురు తిరగచ్చు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో కూడా చంద్రబాబు గారు అవసరం బీజేపీకి ఉంది కాబట్టి, ఎన్డీఏలో చంద్రబాబు గారు కీలకమైన భాగస్వామి కాబట్టి ఎంతో కొంత నిర్ణయాధికారం, రాజకీయ నిర్ణయాధికారం కూడా ఈయన చేతుల్లో ఉంటుంది.
సో అందుకే పెద్దిరెడ్డి గారిని బీజేపీలోకి తీసుకునే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. అంత ఆషామాషి, అంత ఈజీ అయితే కాదు. ఆయన ఒక్కడనే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది కీలక నాయకులు బీజేపీలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, చర్చలు జరుపుతున్నారు. కానీ వాళ్ళని తీసుకోవడానికి బీజేపీ పెద్దలు ఒప్పుకోవట్ల. వాళ్ళకి ఇష్టం ఉన్నప్పటికీ ఇక్కడ ఈ రాష్ట్రంలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఒప్పుకోవట్ల. అందుకే ప్రస్తుతానికైతే చర్చల దశలోనే ఆగిపోతున్నాయి అన్నమాట. ఒకవేళ మిథున్ రెడ్డి గారు కనుక బీజేపీకి వెళ్తే, బీజేపీ పెద్దలు ఒప్పుకుంటే వైసీపీలో ఉన్న నెంబర్ 2 పొజిషన్లో ఉన్న ఇంకో ఇద్దరు నాయకులు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. వైసీపీ ఒక 5 స్తంభాలు ఉంటే అందులో 3 స్తంభాలు కూలిపోయే అవకాశం ఉంది, బీజేపీలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అప్పుడు రాజకీయం మళ్ళీ రివర్స్ అవుద్ది. బీజేపీ వర్సెస్ జనసేన లేదా బీజేపీ వర్సెస్ టీడీపీ అనేటట్టు ఆంధ్రప్రదేశ్లో మారుతుంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ బీజేపీలో వైసీపీ భక్తులు ఉన్నారు, టీడీపీ భక్తులు ఉన్నారు, జనసేన భక్తులు ఉన్నారు, అసలైన బీజేపీ భక్తులు ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు వైసీపీ నుంచి బీజేపీకి వెళ్తే బీజేపీలో ఉన్న వైసీపీ భక్తుల పక్కన అంటే ఎవరు, సోము వీర్రాజు గారు అండ్ జీవీఎల్ నరసింహారావు గారి సమక్షంలో వీళ్ళు కూడా చేరతారు. బీజేపీ పార్టీలో ఉన్నప్పటికీ, కాషాయ కండువా వేసుకున్నప్పటికీ వైసీపీ వాదనను ఎక్కువగా వినిపిస్తారు. బీజేపీకి అటువంటి రాజకీయాలు అలవాటే కదా. Thank you.